నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బహ్రెయిన్లో తెలుగువారికి కోర్టు జైలు శిక్ష విధించింది. వివరాల్లోకి వెళితే బహ్రెయిన్ దేశంలో గడువు తీరిన ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటి తేదీలను ఫోర్జరీ చేసి మార్చడం, నిల్వ చేయడం, మార్కెటింగ్ చేసిన అతిపెద్ద ఆహార భద్రతా కేసులో ముగ్గురు తెలుగువారికి మూడేళ్లు జైలు శిక్ష పడింది. పంతొమ్మిది మందికి రెండేళ్ల జైలు శిక్ష విధించిన విషయాన్ని బహ్రెయిన్ మీడియా వెల్లడించింది. ప్రవాసుల శిక్షాకాలం పూర్తయిన తర్వాత వారిని బహ్రెయిన్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి ఇందులో ఐదుగురు తెలంగాణ కార్మికులు ఉన్నట్లు బహ్రెయిన్లోని తెలంగాణ సామాజిక సేవకులు కోటగిరి నవీన్ గారు వెల్లడించారు. ఈ కేసులో రెండేళ్ల శిక్ష పడిన రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాదు మండలం కొండాపూర్కు చెందిన బంటుబాబు ముప్పై రెండు సంవత్సరాలనే Gulf కార్మికుడి మేనమామ గాదం ప్రభాకర్ గారు సహాయం కోసం తెలంగాణ ప్రభుత్వ N R I advisory committee vice chairman Manda Bhimreddy గారిని సంప్రదించడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. పెళ్లి కాని బాబు గత ఏడేళ్లుగా ఏకదాటిగా బహ్రెయిన్లో ఉంటూ ఉన్నారు. తల్లిదండ్రులు లేరు. పెళ్ళైన ఒక చెల్లెలు ఉన్నారు. మే పదహైదు నుంచి తనను ఉద్యోగ బాధ్యతల నుంచి విముక్తి చేయాలని ఆల్ దైస్ డిస్ప్యూస్ కంపెనీ యాజమాన్యానికి బంటూబాబు మార్చి రెండున దరఖాస్తు చేసుకున్నాడు. ఇండియాకు రావాల్సిన అతను అనుకోకుండా ఈ కేసులో ఇరుక్కొని జైలు పాలవ్వడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఐదుగురికి అయితే జైలు శిక్ష విధించడం జరిగిందనమాట. ఏది ఏమైనా సరే కానీ మనం వెళ్ళినప్పుడు మనం చేస్తూ ఉన్న పని ఏదైనా ఒకసారి అయితే ఆలోచించుకున్నా అక్కడ ఏదైనా అవకతవకలు కానీ లేకపోతే చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు జరుగుతూ ఉంటే దయచేసి అక్కడ నుంచి బయటికి వచ్చేయడమే మంచిది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.